ఏలూరు నగరంలోని ఆదివారపేటలో గంగానమ్మ జాతర శనివారం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా నిర్వహించబడుతున్న ఈ జాతరకు ఉదయం నుంచే భక్తులు భారీగా తరలివచ్చి అమ్మవారికి స్థాన సంబరాలు నిర్వహించారు. భక్తులు సాంప్రదాయ పద్ధతిలో పూజలు చేస్తూ అమ్మవారి కటాక్షం కోరుకున్నారు. జాతర సాంప్రదాయంగా నిర్వహించే జాతర రాట వేసే కార్యక్రమంలో పాల్గొని భక్తులతో కలిసి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొలుపుల కమిటీ అధ్యక్షులు ఇసుకపల్లి తాతారావు మరియు సభ్యులు మాట్లాడుతూ ప్రజలంతా అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు పొందాలని, అమ్మవారి ఆశీస్సులు ప్రతి కుటుంబంపై ఉండాలని ఆకాంక్షించారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. తొలుత అమ్మవారికి పుణ్యస్నానాలు ఆచరించి విశేష పూజలు చేశారు. పంబలవారు జాతర యొక్క విశిష్టతను తెలియజేశారు. చిత్ర విచిత్ర వేషాలు, కోలాటాలు అందరినీ ఆకర్షించాయి.
హలో, పేదల సర్దికి దూరంగా ఉండండి అమ్మా. ఇది అవంగానే కోలాటం ఉంది, కోలాట కార్యక్రమం ఉంది. కొబ్బరికాయ కొట్టి దండం కొట్టి కుర్రోడు పూజ కార్యక్రమం అయిపోతే కొబ్బరికాయ కొట్టి కింద దిగాలి బాబు. హలో, కోలాట కార్యక్రమం అవగానే సాయి స్టేజీ దగ్గర రావాలి.
ఈ కార్యక్రమం కూడా మన ఆదివారం పేట కార్యక్రమంలో మొట్టమొదటి భాగంగా మన ఆదివారం పేట గంగానమ్మ తల్లి గుడి వద్ద ప్రారంభమైంది. మరి కాసేపట్లో ఈ కార్యక్రమాన్ని మన డైనమిక్ ఎమ్మెల్యే అమ్మవారిని కొలవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే గ్రీన్ మ్యాట్ మీద కోలాటం వేసే వాళ్ళందరూ కూడా రావాలి.
అమ్మా, కొబ్బరికాయ కొట్టిన వాళ్ళందరూ కూడా కొంచెం ఫాలో అవ్వాలి. మీరందరూ కూడా దయచేసి మా మాటలు వినాలి.
మన ఆదివారపేట గంగనామ గుడి కేవలం మంది భక్తులు విచ్చేసి.
మేతకూటలు
ఆ తదుపరి అమ్మవారికి మంగళారతుల అవసరాలు ఉంటాయి. కార్యక్రమం అంగరంగ వైభవంగా ప్రారంభమవుతున్నాయి. హలో హలో హలో, బాగా వినిపించట్లేదు చూడండి. హలో హలో హలో, అందరూ కూడా ఒకసారి మీరు అందరూ చూసుకోవాలి. అట్రండి బ్రహ్మాండంగా కుండ అమ్మవారు ముడుపుకుంట రెడీగా ఉండాలి. చక్కగా పెట్టండి, వదిలిపెట్టండి, అక్కడ ఖాళీ చేయండి. అందరూ కూడా వాళ్ళ శబ్దం అంటారు. అమ్మవారికి, అంకమ్మ తల్లికి, పోతురాజు బాబుకి సద్గురు ప్రకారం చేస్తాము. అరగటం ఒకసారి మీరందరూ కూడా
అందామడమ్మా ఇవాళ
కొండలు లేవు, మెట్టలు లేవు, ప్రపంచ తన మంత్రశక్తి చేత చక్క సమకూర్చడానికి వాయువును భక్షిస్తూ ఆకలి లేదు, దప్పిక లేదు.
లేవు లేవు.
ఎలా ఉందండి? కత్తి ఒక చేత నేడు కదా, సోళ్ళ ఒక చేత.
కొంచెం దగ్గరకు రండి. పుట్టింటి వారు అత్యంత వారు ఉన్నారండి. పుట్టింటి వారు కూడా ఈ యొక్క ముడుపు కార్యక్రమం అంగరంగ వైభవంగా మరి
అమ్మ కొంచెం
గోవిందా! కళాకారులు వాయించాలా? డోలు సన్న కళాకారు డబ్బులు వాళ్ళు వాయించాలి. ఎందుకంటే జగన్మాత మహాతల్లి దివ్య దర్శనం చూసి వెలిగించి అంటే ఒక ఐదుగురు మాత్రం బాలు గారు, తాతారావు గారు వీళ్ళు త్వరగా లోపలికి
వేసిన వాళ్ళందరూ కూడా కొంచెం బయటకు వెళ్ళిపోండి. నమస్తే, రండి రండి. వారికి స్వాగతం స్వాగతం. అలా నౌడూరి వాసు గారు, డాన్ వాసు గారు, వాసు గారు, దాకరపు రాజేశ్వరరావు గారు, మాజీ కార్పొరేటర్ గారు,
త్వరగా మరి
వాళ్ళు కూడా ఇక్కడికి రావాలి.
జై జై ద్వారాలతో మహాతల్లి గోవిందానికి పదమాడాలి. తర్వాత వాళ్ళకి శబ్దం వేస్తూ సన్న వారి కళాకారు సంబరాలు ఇవ్వండి, సపరేట్ ఇవ్వండి. పెద్దలు కమిటీ వారు అమ్మవారికి హారతులు ఇస్తున్నారండి.
అమ్మా ఎవరు డోలు సన్నాయి ఎక్కడున్నారు?
అగ్గిపెట్టి ఏర్పాటు చేయండి, అగ్గిపెట్టి ఏర్పాటు చేయండి. హలో హలో, ఉండాలండి, శబ్దం లేకుండా అలాగా
వాళ్ళు కూడా కొంచెం ఎదరికెళ్ళాలి. ఎమ్మెల్యే గారు.
అమ్మ మేము సెలవు చెప్తామమ్మా గణాచారి గారు. మునిమనులు పాడేంద్రు పట్టేంద్రు కొట్టేంద్రు ఏకమోనే పంచమని మొగ్గు పంతొమ్మిది ఏకమోనే. తిరగండి తిరగండి. కోనేరు యోతుల కోనేరు పక్షుల కోనేరు నాగలేరు యారి మహాలక్ష్మికి జయ మంగళం శుభమ్మ నిన్ను శుభమంగళం కీలు కడియా.